గారి నాయకత్వం, చెన్నకేశవరెడ్డి గారి నాయకత్వం, చెన్నకేశవరెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. రావాలి చెన్నకేశవరెడ్డి గారు, రావాలి మాకు చెన్నకేశవరెడ్డి గారు, రావాలి మాకు చెన్నకేశవరెడ్డి గారు.
పేరు డిమాండ్స్ ఒకటే, మాకు కావాల్సింది ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి సార్కి, లేకుంటే జగన్మోహన్ రెడ్డి సార్కి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. లేదంటే అందరూ ప్రజాప్రతినిధులు అందరూ ఏకస్థులమై పార్టీ అధిష్టానాన్ని కలిసి నిర్ణయాన్ని పునర్ సమీక్షించుకోవాల్సిందిగా కోరుతాం త్వరలో. నా పేరు విరూపాక్ష రెడ్డి గొల్ల. నేను తాలూకా బీసీసీఎల్ తాలూకా నాయకుడు, అలాగే ముగితి గ్రామం సర్పంచు, అలాగే మా అమ్మ ఎంపీపీ నందవరం లక్ష్మీదేవమ్మ గారు.
హైకమాండ్ తీసుకున్నటువంటి నిర్ణయానికి ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా మాచాని వెంకటేశ్వర గారిని ప్రకటించడం జరిగినది. అందుకు మేమందరము పెద్ద ఆయన చెప్పినటువంటి మాటలను కాదనలేక, ఆయనకు ఎదురు సమాధానం మేము చెప్పలేక, ఇవాళ మేమందరము ముక్కుమ్మడిగా ఇక్కడ కూర్చొని మా నిర్ణయాన్ని తెలియజేయడానికి మాకు ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారైతేనేమి, మరియు ఆయన తనయుడైనటువంటి ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, వారికి సీటును కేటాయిస్తే మేము ముక్కుమ్మడిగా అందరం కలిసికట్టుగా ఉండి వారి విజయానికి కృషి చేస్తామని సాయశక్తుల హైకమాండ్ వారిని కోరుచున్నాము. నా పేరు SB Mansoor, Yemmiganur market yard vice chairman.